హలో అందరికీ, ఎలా ఉన్నారంతా? Welcome back to my channel Sandhya Samayam. So ఈరోజు యూట్యూబ్లో నా ఫస్ట్ లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. దేని గురించి తెలుసా? నాకు ఇండియా నుంచి కొరియర్ వచ్చేసింది, చూసేద్దామా? సో రెడీగా పెట్టేసుకున్నా. So excited. అసలు నాకు తెలిసి అబ్రాడ్లో ఉన్న వాళ్ళు మోస్ట్ ఎక్సైటెడ్ ఫీల్ అయ్యేది ఇండియా నుంచి కొరియర్ వచ్చినప్పుడేనేమో. స్మెల్స్ వస్తున్నాయి, ఏమైనా లీక్ అయినాయో ఏమో తెలియట్లేదు. సరే చూసేద్దాం. ఎటు నుంచి ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదు.
సో ఈ వీడియోలో నేను ఏ courier సర్వీస్ నుంచి పంపాము, ఎన్ని డేస్ పట్టింది రావటానికి, అండ్ ఏమేమి ఉన్నాయి, ఎంత కాస్ట్ అయింది, అన్ని డీటెయిల్స్ నేను షేర్ చేస్తాను. తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి.
యాలుక్కాయ స్మెల్, ఏదో పచ్చడి స్మెల్ అయితే వస్తుంది. ఓపెన్ చేసేసా. సో నేను చేసే ఫస్ట్ లాంగ్ వీడియో ఇది. నాకు అసలు ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలో కూడా నాకు అసలు ఐడియా లేదు. నా ప్యాకేజ్ ఓపెన్ చేసేసాను. వన్ బై వన్ ఏమున్నాయో చూసేద్దాం. బ్రూనోకి భయం వేస్తుంది. సో ఫస్ట్ వచ్చేసరికి డ్రై స్పైసెస్ తెప్పించుకున్నాను. ఇవి చెక్క అండ్ ఈ బిర్యానీ ఆకు తెప్పించుకున్నాను. అటు బ్రూనో బ్యాక్. ఏయ్. నెక్స్ట్ ఇది ఇది ఈ స్మెల్లే బాగా వస్తుంది, యాలుక్కాయ పౌడర్ స్మెల్. మమ్మీ దీన్ని పౌడర్ చేసింది పాయసంలోకి, అలా పులావ్స్లోకి వేసుకుంటాం కదా అని. అసలు ఈ స్మెల్ అయితే నాకు ప్యాకేజ్ బయటికే వచ్చేసింది, యాలకుల పౌడర్ స్మెల్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది వెల్లుల్లి కారం అనుకుంటా. కొంచెం ఇట్లా థిక్ అయిపోయింది వెల్లుల్లి వేయటం వల్ల. యా, ఇది వెల్లుల్లి కారం. అండ్ ఇదేంటో టప్పర్వేర్ బాక్స్లో పెట్టి పంపింది, చూద్దాం. ఇవి నువ్వులు. ఏ బ్యాక్, మా బ్రూనో కాడికి అంత ఆత్రంగా ఉంది. సో ఇవి నువ్వులు పంపింది. అండ్ ఇది వచ్చేసరికి ఏదో రాసుంది, పప్పుల పొడి అంట. యా, పప్పుల పొడి ఇది. అంటే ఏం చెప్పిందంటే మమ్మీ, ఇది ఒక స్పూన్ వాటర్లో కలిపేసుకుంటే ఇంకా ఇడ్లీలోకి దోశలోకి అట్లా చట్నీ చేసుకోవాల్సిన పని ఉండదు, ఇదే సరిపోతుందని చెప్పింది. యా, చూద్దాం. నెక్స్ట్ ఇదేంటి గ్రీన్ కలర్లో ఉంది, కరివేపాకు కారం అండ్ మునగాకు కూడా పౌడర్ కూడా వేసి పట్టారు.
నెక్స్ట్ వచ్చేసరికి సోంపు. ఎప్పుడు చెప్తూ ఉంటుంది అమ్మ, చికెన్ చేసుకున్నా ఏ నాన్ వెజ్ చేసుకున్నా కొంచెం సోంపు యాడ్ చేయి, డైజెషన్ బాగా అయ్యిద్ది అని చెప్పి. యా, సో చేసేద్దాం. గ్రేటర్ పంపించింది. సో ఇక్కడ ఏంటో నేను రెండు కొన్నాను కానీ అవి సరిగ్గా పనిచేయట్లేదు. మరి ఇది పంపించింది, ఇది ఎంతవరకు వర్క్ అయిద్దో చూద్దాం. నెక్స్ట్ ఏంటి అంటే సీడ్లెస్ బ్లాక్ రేజిన్స్ పంపించింది. నేను డ్రై ఫ్రూట్స్ పంపించింది ఎక్కువ. నెక్స్ట్ స్పెషల్ ఏంటంటే పిండి వంటలు పంపించారు స్నాక్స్కి. సో ఇది వచ్చేసరికి చెక్క పకోడీ. మీకు ఐడియా ఉందో లేదో, అందరికీ శనగపిండితో చేస్తారు. యా, ఇది చెక్క పకోడీలు. అండ్ వాల్నట్స్ పంపించింది డ్రై ఫ్రూట్స్ కింద. అండ్ అనదర్ అంజీరా, డ్రైడ్ అంజీరా. ఇది కూడా అనదర్ ప్యాకెట్ ఆఫ్ చెక్క పకోడీలు. అండ్ ఇవి బుల్లి బుల్లి చెక్కలు. సి ఇంత చిన్న చిన్నగా ఉన్నాయి. సో ఈ చిన్న చిన్న చెక్కలు. అండ్ ఇవి చక్రాలు.
మీరు కూడా పిండి వంటల్ని సేమ్ నేమ్తో పిలుస్తారా?
వచ్చేసరికి ఇది చెట్ నెయ్యి కరిగిపోయింది ఎండకి, చాలా సాఫ్ట్ సాఫ్ట్ అయిపోయింది. యూజువల్గా ఫ్రీజ్ చేసి పెట్టిద్ది అమ్మ నాకు పంపించే ముందు. అండ్ ఈ టెంపరేచర్కి ఇది కరిగిపోయినట్టుంది. మనం ఇమీడియట్గా తీసుకెళ్ళి ఫ్రీజర్లో పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇది కూడా అంజీరా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆవకాయ, ఆవకాయ పచ్చడి వచ్చేసింది. సో ఈ ఇయర్ ఆవకాయ, కొత్త ఆవకాయ ఇంకా తినలేదు. సో ఈ ఆవకాయతో ముద్దపప్పు వేసుకొని తినేయచ్చు. సో నేను మేము ఎక్కువ యాక్చువల్లీ పికిల్స్ తినము, సో అందుకే ఎక్కువ పికిల్స్ కూడా తెప్పించుకోలేదు. జస్ట్ ఆవకాయ తెప్పించుకున్నాము, అదొక్కటి. ముద్దపప్పు ఉన్నప్పుడు క్రేవింగ్స్ బాగా వస్తాయి కదా. So yeah, that's it. ఇది వచ్చేసరికి మిరియాల పౌడర్ పంపింది. వద్దన్నా కానీ కొన్ని పంపిస్తూనే ఉంటారు కదా పేరెంట్స్. యాక్చువల్లీ ఇక్కడ బాగానే దొరికింది పెప్పరు, దాన్ని మనమైనా గ్రౌండ్ చేసుకోవచ్చు. విన్నది కదా, వద్దన్నా పంపించింది. అండ్ ఇది వచ్చేసరికి పప్పుల పొడి. యా, ఇదే అనుకుంటా చట్నీలోకి చెప్పింది, మరి ఇందాకటిది ఏంటో మరి. అండ్ ఇది వచ్చేసరికి చట్నీ పొడి. ఏంటో చాలా కైండ్స్ ఆఫ్ పొడులు పంపించింది. ఇవన్నీ నేను కాల్ చేసి కనుక్కోవాలి, నో ఐడియా. అండ్ ఇవి కూడా డ్రై స్పైసెస్, షాజీరా, బిర్యానీ పువ్వు, మరాఠీ మొగ్గ, యా స్టార్ అనీస్, ఇవన్నీ పంపించింది. అండ్ ఇది వచ్చేసరికి మసాలా పౌడర్, గరం మసాలా. అండ్ ఇది అగైన్ పప్పుల పొడి.
And jeera powder. This is garam masala again. And ఇది వచ్చేసి ఇది చట్నీ పౌడర్. మోస్ట్లీ ఎక్కువ కిచెన్కి సంబంధించినవి తెప్పించుకున్నాను. బట్టలు ఇలాంటివి ఏమీ తెప్పించుకోలేదు, ఏమో అంత అవసరం అనిపించలేదు నాకు. యూజువల్గా చాలామంది బట్టలు అవన్నీ తెప్పించుకుంటారు. నేను మోస్ట్లీ ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ మీద కాన్సన్ట్రేట్ చే చేశాను. అండ్ ఇది వచ్చేసరికి కొబ్బరి పౌడర్. నేను కొబ్బరి పౌడర్ బాగానే యూస్ చేస్తాను. యాక్చువల్లీ ఇక్కడ కూడా దొరికిద్ది, అలా అని కాదు, కానీ మాకు ఇక్కడ న్యాచురల్గా మమ్మీ వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేస్తారు ఇది కొబ్బరి పౌడర్. నేను చికెన్లో వేస్తాను కర్రీ, ఇంకా చట్నీస్లో అలా వేస్తాను. సో నేనైతే బాగానే యూస్ చేస్తాను కొబ్బరి పొడి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ధనియాల పౌడర్. ఇప్పుడు ఇదేంటిదో చూద్దాం. ఈ ప్లాస్టిక్ డబ్బాలు పంపించొద్దు పగిలిపోతాయంటే పగిలితే పగలి అని మొండిగా పంపించేసింది అమ్మ. దీనిలో చక్రాలు పోసి పంపింది. యా, బయటికి కనిపిస్తుంది. యా, అండ్ మన లాస్ట్ ఐటమ్ తీసేస్తున్నాము ప్యాకేజ్లో నుంచి. యా, సో ఇది వచ్చేసరికి హర్షకి ఇష్టమని అమ్మ చేసి పంపింది. మా పెద్దమ్మ చేసింది యాక్చువల్లీ. ఇవి కొబ్బరి ఉండలు హర్షకి చాలా ఇష్టం, అడుగుతున్నాడు ఎప్పటి నుంచో. కొంచెం ఇవి ఉండలు పౌడర్లా కూడా అయిపోయినాయి. ఇవన్నీ తీసి ఇప్పుడు మనం స్టోర్ చేసి సర్దాలి. అండ్ అదే అయిపోయింది. సో I don't know, అసలు నాకు ఈ యూట్యూబ్ ఇదంతా నేను చేయగలనా చేయలేనా అని చాలా కంగారు పడ్డాను. అసలు నేను ఏం మాట్లాడుతున్నాను, ఏం చెప్పాలో కూడా నాకు తెలీదు. చేసే నా డైలీ లైఫ్ యాక్టివిటీస్ కానీ, నేను ఎలాంటి టైప్స్ ఆఫ్ కుకింగ్ నేను చేస్తాను, యూజువల్లీ డైలీ లైఫ్ వ్లాగ్స్, ఏ విధంగా మనం క్రియేటివ్గా ఉండొచ్చు ఫుడ్ విషయంలో, ఇవన్నీ నేను చేసేవి కూడా మిగతా వాళ్ళు కూడా చూసి ఇన్స్పైర్ అవుతారు అని మాత్రమే. అదొక హ్యాపీనెస్ పక్కన వాళ్ళతో షేర్ చేసుకోవడం. సో నేను అట్లా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఈ కొబ్బరి ఉండలు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. యాక్చువల్లీ నేను ఏ కొరియర్ నుంచి తెప్పించుకున్నాను, ఎంత కాస్ట్ అయ్యింది, ఎన్ని డేస్ పట్టింది నేను మీకు చెప్తాను. యా, కొబ్బరి ఉండలు చిన్న తినేసేద్దాం. యాక్చువల్గా I'm not a sweet person. Harsha బాగా స్వీట్స్ తింటాడు, నాకంత నచ్చదు. ఎప్పుడన్నా అట్లా క్రేవింగ్స్ వస్తాయి. కొబ్బరి ఉండ మాత్రం స్వీట్గా చాలా బాగుంది. హర్షకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. యాక్చువల్లీ ఈరోజు హర్ష ఇంట్లో లేడు, ఆఫీస్కి వెళ్ళాడు.
బ్రూనో చూడండి, దా యూజువల్గా బ్రూనోకి మేము ఓన్లీ డాగ్ ఫుడ్డే పెడతాం. మేము తినేటప్పుడు వచ్చి అలా నోరు తెరుచుకొని చూస్తాడు. సో ఈ చిన్న పీస్ ఇద్దాం. పో అదర్ పో. Wait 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 wait. కొబ్బరి ఉండలు. Kiss kiss, good boy. So కొబ్బరి ఉండలు రెడీ. ఇప్పుడు మనం ఇంకేం సర్దుదాం? ఎంత భయమో బ్రూనోకి. అసలు పగిలిందో అసలు ఎలా వచ్చిందో చూద్దాం. యాక్చువల్లీ నేను ప్లాస్టిక్ బాక్సులు లాస్ట్ టైం కెనడాలో తెప్పించుకున్నప్పుడు ఇలానే ప్లాస్టిక్ బాక్సులు పెడితే అవి ఇరిగిపోయి వచ్చినాయి. అందుకే నేను అసలు పెట్టొద్దు అన్నాను. స్టిల్ ఇరిగితే ఇరిగింది, పెడతానని పెట్టింది. చక్రాలు. నేను తింటున్న సౌండ్ విని అక్కడి నుంచి వస్తున్నాడు బ్రూనో. కావాలా? దా. Wait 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 wait.
మొత్తానికి ఇలా సర్దేశాను. కారపూస దీన్ని అమ్మ దీనిలోనే పెట్టి పంపించింది. సో మిగతా కారపూస ప్యాకెట్ ఏమో నేను ఈ ఎయిర్ టైట్ కంటైనర్స్లో పెట్టేశాను. ఇవేమో చెక్క పకోడీ అంటాము, ఈ రెండిట్లో ఇవి సర్దేశాను. అండ్ ఇవి చెక్కలు ఈ ఒక్క బాక్స్కి వచ్చినాయి. యా, చిట్టి చిట్టి చెక్కలు. అండ్ కొబ్బరి ఉండలు ఆల్రెడీ ఆ బాక్స్ మా అమ్మ అమ్మ పంపించింది. సో ఇట్లా వీటిని సర్దేశాను. పప్పుల పొడి పప్పుల పొడి నేను ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేశాను. అండ్ ఇది చట్నీ పొడి. సో ఇది యాక్చువల్లీ ఇదే అమ్మ చెప్పింది, వన్ స్పూన్ ఇట్లా బౌల్లో కొంచెం తీసుకుని వాటర్ కలిపేసుకుంటే చట్నీ అయిపోతుంది, మనం పోపు వేసుకుంటే సరిపోతుందని. యా, ట్రై చేసి చూడాలి.
అండ్ ఇది మన ఆవకాయ. సో కొత్త ఆవకాయ ఇలా నేను జాడీలో సర్దేశాను అనమాట. ఎందుకన్నా మంచిదని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అసలు ఎప్పుడెప్పుడు దీన్ని టేస్ట్ చేసి తిందామా అని నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంది. సో సో ఫైనల్లీ అంతా ఇలా సర్దేసేసాను అనమాట. ఇంక ఇవన్నీ షెల్ఫ్స్లో సర్దటమే లేటు, నేను తర్వాత మెల్లగా అవి సర్దుకుంటాను. సో ఈ కొరియర్ వచ్చేసరికి అమ్మ వాళ్ళు తెనాలి నుంచి పంపించారు, డిటీడీసీ కొరియర్ సర్వీసెస్ నుండి. టోటల్ వచ్చేసరికి సిక్స్టీన్ కేజెస్ పంపించారు. అదే లెస్ దాన్ టెన్ కేజెస్ అయితే per K G
Nine hundred and fifty rupees charge చేస్తారంట.
ఇక్కడ ఆల్రెడీ సిక్స్టీన్ కేజెస్ అయిపోయింది కాబట్టి కొంచెం తగ్గింది. టోటల్ అయితే సిక్స్టీన్ కేజెస్కి మాకు టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యిందనమాట. అండ్ అమ్మ వాళ్ళు ఈ కొరియర్ వచ్చేసరికి ఇండియాలో ట్యూస్డే పంపించారు. సో నాకు ఇక్కడికి వచ్చేసరికి నెక్స్ట్ మండే వచ్చిందనమాట. అంటే ఆల్మోస్ట్ ఎయిట్ డేస్ అలా అయ్యింది. అదే నాకు చాలామంది ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే, అదే ఇండియాలో మండేనే సెండ్ చేస్తే వీకెండ్ లోపు ఇక్కడికి వచ్చేస్తుంది, అంటే ఫ్రైడేనే రీచ్ అయిపోద్ది యూఎస్కి అని చెప్పారు. సో నెక్స్ట్ టైం అలా ట్రై చేయాలన్నమాట. అండ్ సో టోటల్ డీటెయిల్స్ వచ్చి అంతే అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే, నాకు కొరియర్లో మెడిసిన్స్ తెప్పించుకుందామని అనుకున్నాను, కానీ ఆ సర్వీస్ వాళ్ళు ఏమన్నారంటే డ్రగ్స్గా రికగ్నైజ్ చేసి ఏమన్నా ప్రాబ్లం అయ్యిద్ది, సో మెడిసిన్స్ ఏం తెప్పించుకోవద్దు, పంపించొద్దు అని అన్నారు. సో నేనేమి తెప్పించుకోలేదు, జస్ట్ ఆయింట్మెంట్ ఒకటి తెప్పించుకున్నాను అంతే. ప్రిస్క్రిప్షన్ ఉంటే ఆ మెడిసిన్స్ కూడా తెప్పించేసుకోవచ్చు అనుకుంటా. నేను ఇంకా ట్రై చేయలేదు, అంత ఎమర్జెన్సీ కాదు కదా అని.
That's it for today's vlog. So నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. This is my first long video. Do support. తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.